శ్రీ గురుభ్యో నమః. మహాభారతంలో ఉద్యోగ పర్వంలో ధర్మరాజుకు శల్యుడు చెప్పిన ఒక ప్రాచీన కథను తెలుసుకుందాము. గొప్ప గొప్ప మహాపురుషులకు కూడా దుఃఖం అనుభవించవలసి వస్తుందని శచీదేవితో పాటు ఇంద్రుడు గొప్ప దుఃఖాన్ని ఎలా అనుభవించాడో తెలియజేసే కథ. పూర్వం త్వష్ట అనే ప్రజాపతి ఉన్నాడు. ఇంద్రునితో వైరం కారణంగా అతడు మూడు తలలున్న కుమారుని సృష్టించాడు. అతడు ఒక ముఖంతో వేదపఠనం చేస్తాడు, రెండవ దానితో సుధాపానం చేస్తాడు, మూడవ దానితో అన్ని దిక్కులను మింగివేసేవాడిలా చూస్తూ ఉంటాడు. అతడు గొప్ప తపస్వి, మృదుస్వభావుడు, జితేంద్రియుడు, ధర్మతత్పరుడు, తపమునందు ఆసక్తి కలవాడు. అతడు తీవ్రమైన దుష్కరమైన తపస్సు చేయసాగాడు. సాటిలేని తేజస్సు గల ఆ బాలకుని తపోబలం, సత్యనిష్ట చూచి దేవేంద్రునికి చాలా విచారం కలిగింది. ఇంద్రుడు తనలో తాను, ఇతడు తపప్రభావం చేత ఇంద్రుడు అయిపోడు కదా, ఇతనిని ఎలా ఈ ఘోర తపస్సు నుండి మరలించి భోగలాలసన చేయాలి అని ఆలోచించాడు. ఈ రీతిగా చాలా ఆలోచించి అతనిని లొంగ తీసుకోవడానికి అప్సర స్త్రీలను ఆజ్ఞాపించాడు. అతని ఆజ్ఞ పాటించి అప్సర స్త్రీలు త్రిశిరుని వద్దకు వచ్చారు. అనేక భావాలతో అతనిని ప్రలోభపెట్టసాగారు. కానీ త్రిశిరుడు తన ఇంద్రియాలను అదుపులో ఉంచుకుని పూర్వసముద్రంలా, ప్రశాంత మహాసాగరంలా నిశ్చలంగా ఉన్నాడు. చివరికి ఎన్నో విధాలుగా ప్రయత్నించి లాభం లేక అప్సరసలు ఇంద్రుని వద్దకు తిరిగి వచ్చారు. అతని ఎదుట చేతులు జోడించి నిలిచి, మహారాజా, త్రిశిరుడు గొప్ప దుర్ధర్షుడు. అతనిని ధైర్యం నుండి చలింపచేయడం సాధ్యం కాదు. ఇక ఏమి చేయదలుచుకున్నారో మీ ఇష్టం అని చెప్పారు. ఇంద్రుడు వారిని సగౌరవంగా పంపివేసి తాను మనసులో, అతడు వెంటనే నశించిపోయేలా నేడు నేను వజ్రాయుధాన్ని అతనిపై ప్రయోగిస్తాను అనుకున్నాడు. ఇలా నిశ్చయించుకుని అతడు కోపంతో త్రిశిరుని మీద వజ్రాయుధాన్ని ప్రయోగించాడు. అది తగలగానే అతడు పెద్ద కొండ శిఖరంలా కింద నేల మీద పడిపోయి చనిపోయాడు. దాంతో ఇంద్రుడు తృప్తిగా నిర్భయుడై స్వర్గలోకానికి వెళ్లిపోయాడు. ఇంద్రుడు తన కొడుకుని చంపివేశాడని తెలియగానే త్వష్టకు కోపంతో కళ్ళు ఎరుపెక్కాయి. అతడు, నా కొడుకు ఎప్పుడూ క్షమాశీలుడు, శమదమ సంపన్నుడు. అతడు తపస్సు చేసుకుంటున్నాడు. ఏ అపరాధం చేయకుండానే ఇంద్రుడు అతనిని చంపివేశాడు. కాబట్టి ఇంద్రుని నాశనం చేయడానికి నేను వృత్రాసురుని సృష్టిస్తాను. లోకులు నా పరాక్రమాన్ని, తపోబలాన్ని చూస్తారుగాక అనుకున్నాడు. ఇలా అనుకుని గొప్ప కీర్తిపరుడు తపస్వి అయిన త్వష్ట క్రుద్ధుడై ఆచమించి అగ్నిలో ఆహుతులు వేల్చి వృత్రాసురుని సృష్టించాడు.
అతనితో, ఇంద్రశత్రు, నా తపప్రభావంతో ఎదుగు అన్నాడు. అంతే, సూర్యుని వలె అగ్ని వలె తేజోవంతుడైన వృత్రాసురుడు వెంటనే పెరుగుతూ ఆకాశాన్ని అంటుకొన్నాడు. అతడు, నేనేమి చేయాలో చెప్పండి అని అడిగాడు. త్వష్ట ఇంద్రుని చంపమని ఆజ్ఞాపించాడు. అతడు స్వర్గానికి వెళ్ళాడు. ఇంద్ర వృత్రాసురుల మధ్య ఘోర యుద్ధం జరిగింది. చివరికి వీరుడైన వృత్రాసురుడు దేవేంద్రుని పట్టుకుని చూస్తుండగానే మృంగివేశాడు. దేవతలు వృత్రుని చంపడానికి ఆవులింతను సృష్టించారు. వృత్రాసురుడు ఆవులించగానే దేవేంద్రుడు తన శరీరాన్ని కుంచింపచేసుకుని తెరచిన అతని నోటి నుండి బయటకు వచ్చాడు. ఇంద్రుడు బయటికి రావడం చూసి దేవతలందరూ సంతోషించారు. తిరిగి మళ్లీ ఇంద్ర వృత్రాసురుల మధ్య యుద్ధం జరిగింది. త్వష్ట యొక్క తేజస్సును బలాన్ని పొంది వృత్రాసురుడు యుద్ధంలో విజృంభించగా ఇంద్రుడు రణభూమిని వదిలి పారిపోయాడు. ఇంద్రుడు పారిపోవడంతో దేవతలందరికీ విచారం కలిగింది. వారంతా త్వష్ట యొక్క తేజస్సుకు భయపడి ఇంద్రునితో మునులతో కలిసి ఇప్పుడేమి చేయాలని ఆలోచించసాగారు. ఇంద్రుడు, దేవతలారా, వృత్రుడు ఈ లోకాన్నంతటినీ ఆవరించాడు. అతడిని సంహరించగలిగే ఆయుధమేది నా దగ్గర లేదు. కాబట్టి మనమంతా కలిసి విష్ణు భగవానుని స్థావరానికి వెళ్లి అతనిని సంప్రదించి ఈ దుష్టిని నాశనం చేసే ఉపాయం తెలుసుకోవాలని నా అభిప్రాయం అన్నాడు. ఇంద్రుడు చెప్పిన ప్రకారం దేవతలు ఋషిగణాలు అందరూ శరణాగత వత్సలుడైన విష్ణు భగవానుని శరణుచొచ్చి అతనితో, పూర్వకాలంలో మీరు మీ 3 అడుగులతో ముల్లోకాలను కొలిచారు. మీరు సమస్త దేవతలకు అధిపతులు. మీ వలననే ఈ విశ్వమంతా వ్యాపించింది. తమరు దేవదేవేశ్వరులు. లోకాలన్నీ మీకు నమస్కరిస్తాయి. ఇప్పుడు ఈ సమస్త జగత్తును వృత్రాసురుడు ఆక్రమించుకున్నాడు. కాబట్టి అసుర నిషూదన, మీరు ఇంద్రాది దేవతలకందరకు ఆశ్రయం ఇవ్వండి అని వేడుకున్నారు. సమాధానంగా విష్ణు భగవానుడు, నేను మీకు తప్పక హితం చేయాలి. అతనిని అంతమొందించే ఉపాయం చెప్తాను. మీ దేవతలు, ఋషులు, గంధర్వులు అందరూ కలిసి విశ్వరూపధరుడైన వృత్రాసురుని వద్దకు వెళ్ళండి. అతని పట్ల సామోపాయాన్ని ప్రదర్శించండి. అందువల్ల మీరు అతనిని జయించగలుగుతారు. దేవతలారా, ఈ రకంగా నా యొక్క ఇంద్రుని యొక్క ప్రభావం వలన మీకు జయం కలుగుతుంది. నేను అదృశ్య రూపంలో దేవేంద్రుని ఆయుధంలో ప్రవేశిస్తాను అని ఉపాయం చెప్పాడు. విష్ణు భగవానుడు ఇలా చెప్పాక దేవతలు, ఋషులు అందరూ ఇంద్రుని ముందుంచుకొని వృత్రాసురుని దగ్గరకు వెళ్లి అతనితో, దుర్జయుడైన వీరుడా, ఈ జగత్తంతా నీ తేజస్సుతో నిండి ఉన్నా నీవు ఇంద్రుని జయించలేవు. మీ ఇద్దరి యుద్ధం ఎంతో కాలం కొనసాగింది. అందువల్ల దేవతలు, అసురులు, మనుష్యులు అందరికీ చాలా బాధ కలిగింది. కాబట్టి నీవు శాశ్వతంగా ఇంద్రునితో మైత్రి చేసుకో అన్నారు.
మహర్షులు చెప్పిన ఈ మాటలు విని పరమతేజస్వి అయిన వృత్రుడు, మీ వంటి తేజస్సంపన్నులు నాకు అవశ్యం మాననీయులు. కానీ నేను చెప్పిన మాట పూర్తిగా పాటించినట్లయితే మీరు చెప్పినట్లు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నన్ను ఇంద్రుడు దేవతలు తడిసిన లేదా ఎండిన వస్తువులతో గాని, రాయి లేదా కర్రతో గాని, శస్త్రం లేదా అస్త్రం చేత గాని, పగలు లేదా రాత్రి గాని చంపకూడదు. ఈ నియమానికి అంగీకరిస్తే నేను ఎప్పటికీ ఇంద్రునితో సంధి చేసుకోవడానికి అంగీకరిస్తాను అన్నాడు. అప్పుడు ఋషులందరూ సరే, అలాగే జరుగుతుంది అన్నారు. ఈ రీతిగా సంధి కుదరడంతో వృత్రాసురుడు చాలా సంతోషించాడు. ఇంద్రుడు కూడా మనసులోనే సంతోషించాడు. కానీ వృత్రాసురుని చంపడానికి ఎప్పుడూ అవకాశం కోసం వెతుకుతూ ఉండేవాడు. ఒక రోజున వృత్రాసురుడు సంధ్యా సమయంలో సముద్ర తీరంలో విహరించడం ఇంద్రుడు గమనించాడు. ఆ సమయంలో వృత్రాసురునికి ఇచ్చిన వరాన్ని గూర్చి, ఇప్పుడు ఇది సంధ్యా సమయం, రాత్రి కాదు పగలు కాదు, నేను ఇప్పుడే నా శత్రువు వృత్రాసురుని సంహరించాలి. ఇప్పుడు కనుక నేను మోసంతో ఈ మహాసురుని చంపకపోతే నాకు మేలు చేయకూడదు అని ఆలోచించి ఇంద్రుడు విష్ణు భగవానుని స్మరించిన వెంటనే సముద్రం మీద పర్వతమంత ఎత్తున నురుగు రేగడం కనిపించింది. అతడు వెంటనే, ఇది ఎండినది కాదు, తడిసినది కాదు, శస్త్రం కూడా కాదు, కాబట్టి దీనిని నేను వృత్రాసురుని మీదకి విసరగలిగితే ఒక క్షణంలోనే అతడు నశించిపోతాడు అని ఆలోచించాడు. ఇలా ఆలోచించి అతడు వెంటనే తన వజ్రాయుధంతో పాటు నురుగును అతని మీదకి విసిరాడు. అదే సమయంలో విష్ణు భగవానుడు ఆ నురుగులో ప్రవేశించి వృత్రాసురుని సంహరించాడు. వృత్రాసుర సంహారంతో ప్రజలందరూ సంతోషించారు. దేవతలు, గంధర్వులు, యక్షులు, రాక్షసులు, నాగులు, ఋషులు అందరూ ఇంద్రుని కొనియాడసాగారు. ఇంద్రుడు దేవతలకు భయకారకుడైన వృత్రాసురుని వధించడమైతే చేశాడు. కానీ ఇంతకు ముందు త్రిశిరుని చంపిన బ్రహ్మహత్యాదోషం వల్లను, ఇప్పటి అసత్య వ్యవహారం వల్లను తిరస్కృతుడైన కారణంగా మనసులోనే చాలా విచారించసాగాడు. ఈ పాపాల కారణంగా అతడు పేరులేని వాడై అచేతనుని మాదిరిగా అయిపోయాడు. లోకాల అంచుకు చేరి నీటిలో దాగుకుని ఉండిపోయాడు. దేవేంద్రుడు బ్రహ్మహత్యా పాపంతో బాధింపబడి స్వర్గాన్ని వదిలి వెళ్లిపోగానే చెట్లు, అడవులు అన్నీ ఎండిపోయి భూమండలమంతా ఎడారిలా అయిపోయింది. అనావృష్టి కారణంగా ప్రాణులన్నింటిలో కలవరపాటు కలిగింది. దేవతలు, మనుషులు కూడా చాలా భయపడ్డారు. రాజు ఎవరూ లేకపోవడంతో విశ్వమంతటా ఉపద్రవాలు చెలరేగి బాధించసాగాయి. దేవతలకు కూడా తమకు రాజు ఎవరనే భయం పట్టుకుంది. ఎందుకంటే దేవతలలోనే ఏ ఒక్కరి మనసు రాజ్యభారం వహించడానికి అంగీకరించలేదు.